దేవునికి మహిమ కలుగును గాక. అవన్నీ కూడా దినాలన్నీ సంపూర్తి చేస్తాడట. దేవునికి మహిమ కలుగును గాక. నన్ను బట్టి, యెహోవాను బట్టి మనుషులు, దేవునికి మహిమ కలుగును గాక. అక్కడ ఏముంది? నన్ను బట్టి దగ్గర యెహోవా రాసుకోండి. యెహోవాను బట్టి మనుషులు నీకు ఏం చేస్తారంట? తిట్టిపోతారా? ఏం చేస్తారు? చదవండి, ఏం చేస్తారు? హల్లెలూయా, దేవునికి మహిమ కలుగును గాక. యెహోవాను బట్టి మనుషులు నీకు భయపడినట్లు చేసేదను. మనం భయపడమంటున్నామా? దేవుడు భయపడేటట్టు చేస్తా అంటుండా? దేవుడు భయపడేటట్టు చేస్తాడంట. దేవుడికి మహిమ కలుగును గాక. మనుషులు నీకు భయపడినట్లు చేసేదను. నీవు, దేవునికి స్తోత్రం, పోయి సర్వదేశముల వారికి ఓడగొట్టి నీ సమస్త శత్రువులు నీ ఎదుట నుండి పారిపోవునట్లు చేసేదను. దేవుడికి మహిమ కలుగును గాక. ప్రతి శత్రువుని, సమస్య, బాధ, వేదన, ఇబ్బంది, కరువు, కష్టం, దరిద్రం అన్నిటినీ కూడా దేవుడు వెళ్ళగొట్టడానికి సిద్ధపడ్డాడట. మరి ఏం చేయాలి? దీనికి మనము సేవ చేయాలట. దేవుడికి స్తోత్రం. ఏం చేయాలి? కనీసం పక్కనోళ్ళ కన్నా సువార్త చెప్పండి. దేవుడు వస్తున్నాడు, మీరు నమ్ముకోండి, దేవుడు ఈ కార్యాలన్నీ చేస్తాడు. సువార్త చేస్తే పక్కన వాళ్ళు అడగండి, సువార్త చేస్తే ఏమవుతుంది? సామెతలు 13వ అధ్యాయము 22వ వచనం. 13వ అధ్యాయము 22వ వచనం. మంచివాడు, హల్లెలూయా, దేవునికి స్తోత్రం. ఏంటి? మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయును. ఎవరు వీళ్ళు? దేవుని పని చేసేవాళ్ళు. Proverbs 13:22. Proverbs 13:22. మంచివాడు తన పిల్లల పిల్లలను ఆస్తికర్తలుగా చేయను. అందరం మంచోళ్ళమే, మరి ఎందుకు పిల్లల పిల్లల ఆస్తులు అవ్వట్లేరు కదా? ఏం చేయాలి? దేవుని పని చేయాలి, దేవుడి కొరకు సాక్రిఫైస్ చేయాలి, త్యాగం చేయాలి. దేవుడికి మహిమ కలుగును. అప్పుడు మన పిల్లల్ని మనం బ్లెస్ చేయడానికి ఏమీ లేదు. మనం ఏం వాళ్ళకి విల్లాలు, కార్లు, బంగ్లాలు, బిల్డింగ్లు ఇవ్వాల్సింది లేదు. bible అప్పచెప్పండి వాళ్ళకి. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. పొద్దున్న లేవగానే వాక్యము నేర్పించండి బిడ్డలకి, అదే పెద్ద ఆస్తి. చదవని వాళ్ళకి మాత్రం ఆస్తి ఉండదు, మరి మీ ఇష్టం. చదవాలి. పొద్దున్న లేవగానే ఏం చేయాలా? వాక్యం చదవాలి. నువ్వు చదివితేనే నీ వెనకాల వాళ్ళు చదువుతారు. చదవాలి వాక్యం. ఏంటంట? మంచివాడు తన పిల్లల పిల్లలకు ఆస్తి, వాక్యమే ఆస్తి. దేవుడికి స్తోత్రం. వాక్యము చదవాలి, ప్రార్థన చెయ్యాలి రోజు. దేవుడికి మహిమ కలుగును గాక. పిల్లలకి మనం ఏం ఆస్తి ఏమి తిండి, అరే నా బిడ్డలకి మంచి పెట్టట్లే కాదట. దేవునికి స్తోత్రం. పొద్దున్న లేవగానే అప్పచెప్పాలి. ఏం అప్పచెప్పాలి? వాక్యం. వాక్యమే మన ఆస్తి. ఆ ఆస్తి పంచినప్పుడు అంట దేవుడికి మహిమ కలుగును గాక. దేవుడు ఏం చేస్తాడో తెలుసా? సామెతలు Proverbs 15:33, సామెతలు 15వ అధ్యాయము 33వ వచనం. 15వ అధ్యాయము 33వ వచనం.
యెహోవాయందు భయభక్తులు కలిగియుండుట జ్ఞానాభ్యాసమునకు సాధనము, ఘనతకు ముందు వినయం ఉండును.
హల్లెలూయా, దేవునికి స్తోత్రం. వాక్యం ఏమిస్తుందంట? ఆస్తి, దేవుని ఆస్తి యెహోవా యందు భయభక్తులు ఇస్తుందంట మన పిల్లలకు. వాక్యం చదవడానికి పరిగెత్తాల పిల్లలు. దేవునికి స్తోత్రం. పిల్లలను చూసి తల్లిదండ్రులు, తల్లిదండ్రులను చూసి పిల్లలు, టైంకి వాక్యం ఉండాలి. ఇంట్లో వాక్యము మ్రోగాలి. దేవుడికి మహిమ. మన గోడలకెంచి కూడా వాక్యం రావాలి. మన ఇంట్లో ఇట్లా అడుగు పెడితే వాక్యము ఆ వాతావరణం కనిపించాలి. దేవుడికి మహిమ కలుగును గాక. యెహోవా యందు భయభక్తులు కలిగి ఉండుట ఏంటంటే అది జ్ఞానాభ్యాసమునకు సాధనం.
జ్ఞానాభ్యాసం సాధనం.
మనం ఏమనుకుంటాం, మంచి మంచి ట్యూషన్లు పెడితే బాగుంటుంది, మంచి చదివిస్తే బాగుంటుంది. కానీ దేవుడు ఏమంటుండు, వాక్యం చదివి బిడ్డ, అదే జ్ఞానం, అదే అభ్యాసం, అదే నీకు కావాల్సింది. జ్ఞానాభ్యాసమునకు సాధనం, ఘనతకు ముందు వినయము. దేవుడికి స్తోత్రం. ఘనత ఇంపార్టెంటే, వినయం కూడా ఇంపార్టెంటే. ఈ రెండు కూడా దేవుడు బిడ్డల దగ్గర అడుగుతాడు. హల్లెలూయా. ఆయన బిడ్డలమైన మనల్ని ఘనపరచాలని ఇష్టపడుతున్నప్పుడు మనం ఏం కలిగి ఉండాలి? విధేయత కలిగి ఉండాలి. దేవుడికి మహిమ కలుగును గాక. ఫిలిప్పీలకు రాసిన పత్రిక 4వ అధ్యాయము 16వ వచనం. ఫిలిప్పీన్స్ చాప్టర్ 4వ అధ్యాయము 16వ వచనం, 16, 4th chapter 16 word. ఏలయనగా దేవుడికి మహిమ కలుగును గాక. ఎక్కడంట చూడండి, ఎక్కడ తెలసోనికలో కూడా మీరు మాటి మాటికి నా అవసరములు తీర్చుటకు సహాయము చేసితిరి అని కృతజ్ఞత. దేవుని దగ్గర భయభక్తి కలిగితే ఏం చేస్తారంట? దేవుని యొక్క సన్నిధిలోకి ఏం చేస్తారు వీళ్ళందరూ కూడా? పౌలు అవసరతలో ఉన్నప్పుడు ఫిలిప్పీ సంఘం అంతా కూడా సమకూర్చిందంట. నేను ఈవిని అపేక్షించి ఇలాగ చెప్పుటలేదు, కానీ మీ లెక్కకు విస్తార ఫలము రావాలనని అపేక్షించి చెప్పుచున్నాను. నాకు సమస్తము సమృద్ధిగా కలిగి ఉన్నది. మీరు పంపిన వస్తువులు ఎపఫ్రొదీతు వలన పుచ్చుకొని ఏమీ తక్కువ లేక ఉన్నాను. అవి మనోహరమైన సువాసనయు. దేవుడికి మహిమ కలుగును గాక. ఏంటంట దేవునికి మహిమ కలుగును గాక? ఆయన యందు భయభక్తులు కలిగి ఉంటే ఏం చేస్తామంట మనము? మనోహరమైన సువాసనగా దేవుని సన్నిధిలో కనబడతామంట. దేవునికి ప్రీతికరమును ఇష్టమునైన యాగమునై ఉన్నవి కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరమును తీర్చును. దేవుడికి ఇస్తాం. మనం అనుకుంటాం ఏంటి దీనికి ఇంత బడ్జెట్, దీనికి ఇంత బడ్జెట్, లిస్ట్ వేసుకుంటాం, ఏది తక్కువ చేస్తే ఏది మిగులుతుందా అని. కానీ ఆయన అంటాడు ఏది అవ్వదు. ఏది మిగిల్చుకోకండి, ఏది లెక్కేసుకోవద్దు, లెక్క నాది. హల్లెలూయా, దేవునికి స్తోత్రం. లెక్క నాది, లెక్క నేను రాసి పెట్టుకున్నా. మీకు ఏ దానికి కావాలా, ప్రతి దానికి ఒక బడ్జెట్ వేసి పెట్టినట్టు ఆయన. మనం అనుకుంటాం ఎట్లా అవసరతలు తీరుతాయి, ఎక్కడి నుంచి తెస్తామని. కానీ ఆయన ఏమంటుండు, కాగా దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో మీ ప్రతి అవసరం ఒకటే తీరుస్తాను, అతను కాదు నా దగ్గర బడ్జెట్ లేదు అంటలేడు దేవుడు. ఇక్కడ ఏమంటుండు, మీ ప్రతి అక్కర కావాల్సింది నా దగ్గర మొరపెట్టండి, మీ అక్కర కంటే అవసరతల కంటే అన్ని సమకూర్చి పెడతా, మీ ప్రతి అవసరమును తీర్చి.